సుప్రీంకోర్టు పోయి ఆర్డర్ తీసుకొచ్చి
ప్రభాకర్ గారికి ఇచ్చింది. భవిష్యత్తులో ఇంకా అనేక.
ఎట్లా చేస్తున్నారు అనేది ఈ తెల్ల బట్టలలో నింపుకుంటుంటే ఈ ఈ ఎన్ని దినాలు జరుగుతాయి అని కూడా నేను పెద్ద మనిషి ఉండడానికి ఫస్ట్ ఇచ్చినప్పుడు పది, ఆ తర్వాత ఎవరెవరో వచ్చి టికెట్ ఇచ్చిన తర్వాత మనకు రేవంత్ రెడ్డి గారు పెద్ద మనిషి.
హన్వాడ గుండెల కృష్ణ గౌడ్ సర్పంచ్ కృష్ణాయన గౌడ్ హన్వాడ.
మొదటగా గౌడ సోదరులకు సంబంధించి వృత్తిపరంగా గౌడ కమ్యూనిటీకి సంబంధించి మీ సమస్యలు ఏమున్నా కూడా అది గీత కార్మికులదైనా, షాప్స్కు సంబంధించి అయినా, వ్యాపారాలకు సంబంధించి అయినా తప్పకుండా నేను మీకు అండగా ఉంటానని చెప్పని ఈ వేదిక ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ కష్టం వచ్చినా వంద శాతం పూర్తిగా గవర్నమెంట్ కూడా మీకు అండగా ఉంటుందని మనవి చేసుకుంటూ మీ యొక్క ఆర్థిక శక్తిని పెంచే పెంచడం కోసం ఎన్ని మార్గాలు ఉంటే ఆ అన్ని మార్గాలను ప్రయత్నించి మీ యొక్క శక్తిని పెంచే కార్యం చేస్తూ గొప్ప భవిష్యత్తు ఉండే పద్ధతిలో ఈ ప్రభుత్వం నేను తప్పకుండా కృషి చేస్తాను. నాతో పాటుగా మా గౌడ గౌరవ శాసనసభ్యులు కావచ్చు, కాబోయే ఎంపీ గారు కావచ్చు, అందరూ కూడా ఇంతకుముందు వంశీ చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు సంబంధించి గౌడ సోదరుల నుంచి అది చిన్నదైనా పెద్దదైనా వంద శాతం మీకు అది సాధించి పెడతాం. మేము సమిష్టిగా కృషి చేసి సాధించబడి మనం చేస్తాము. ఆకలి జిల్లా, ఆత్మకల జిల్లా. మరి ఇటువంటి జిల్లా నుంచి మన ముఖ్యమంత్రి ఏంటంటే ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే కాబట్టి వంద శాతం పాలమూరు జిల్లా రూపురేఖలు మారబోతా ఉన్నవి. అది వ్యవసాయ పరంగా అయినా, పరిశ్రమల పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా మొత్తం తెలంగాణ కాదు, ఆనాడున్న సమిష్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల కంటే కూడా పాలమూరు జిల్లా గొప్ప భవిష్యత్తు ఉంది. కాబట్టి ఇటువంటి భవిష్యత్తును మనం చేజేతులా జార విడుచుకోవద్దు. కాబట్టి ఈ ఎన్నికల్లో పాలమూరు నుంచి, మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వంశీచంద్ గారు, అట్లాగే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ మల్లురావు గారిని ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మన బాధ్యత, మన కర్తవ్యం.
రెండవది, ఈ ఎన్నిక భారతదేశానికే జీవన్మరణ సమస్య. ఎందుకంటే ఈ ఎన్నిక రెండవ విషయం, ఈనాడు పోటీ జరుగుతున్నది మోడీకి రాహుల్ గాంధీ గారికి. మనం చూసినాం, అంటే పార్టీ పరంగా ఆలోచిస్తే, కాంగ్రెస్ పార్టీ పరంగా లెక్కిస్తే కూడా వంద శాతం మన ధర్మం, మన బాధ్యత కూడా. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలు రాని తెలంగాణ, నాలుగున్నర కోట్ల ప్రజల అరవై ఐదు సంవత్సరాల ఆకాంక్ష, వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగం. మరి అటువంటిది తెలంగాణ రాష్ట్రం ఇవ్వొద్దని అడుగడుగున ఆనాడు ఆంధ్రాకు సంబంధించిన ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అడ్డం పడ్డా కూడా ఆ అమరవీరుల త్యాగాల పుణ్యమని, ఆ అమరవీరుల కుటుంబ సభ్యుల తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన కన్నతల్లి సోనియా గాంధీ కూడా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని, అది కూడా తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసి కూడా, రాజకీయ నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందంటే ఇంతకంటే గొప్ప నిదర్శనం లేదు. మన పెద్దలు ఒక మాట చెప్పారు, ఎవ్వరు కూడా జీవితంలో ఎవరికి రుణపడి ఉండొద్దు, రుణం తీర్చుకోవాలి. ఈనాడు యావత్ తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంది. అందుకే ఈ ఎన్నికల్లో వంశీచంద్ గారిని రవి గారితో పాటుగా యావత్ రాష్ట్రంలో పదిహేడులో పదహారు పార్లమెంట్ సభ గెలిపించి సోనియా గాంధీ గారి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి మనం రుణం తీర్చుకోవాలి. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కులాల పరంగానో మతాల పరంగానో రకరకాల చేస్తారు, ఇలా విడగొట్టే కారణం చేస్తారు. అట్లనే ఇలా మోడీ గురించి ఆలోచిస్తే కూడా ఏ లెక్క ప్రకారం ఎందుకు మోడీ గారికి ఓటేయాలి మనం చూస్తూ ఉన్నాం. మాట్లాడితే నేను ఛాయ్ వాళ్ళను ఛాయ్ వచ్చినాను, కానీ ఛాయ్ మంచి ఎవరికి ఉడికలు చేస్తున్నాడు? దేశ సంపదను దేశ సంపదను గుజరాతులకు, అది కూడా పారిశ్రామికవేత్తలకు దోచి పెడతా ఉన్నాడు. పదిహేడు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. మనకు ఆ అంబానీ, ఆదాని మొత్తం టోటల్ పదిహేడు మందికి. అంటే ఇది ఎట్లా లెక్క కరెక్ట్ అవుతుంది? రెండవది, ఆనాడు నాలుగు వందల రూపాయల సిలిండరు ఇలా పన్నెండు వందలు అయింది. అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ నూట పది రూపాయలు అయింది.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. పది సంవత్సరాలు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు. మరి ఇరవై ఆరు కోట్ల ఉద్యోగాలు అంటే మన లెక్క ప్రకారం, మన జనాభా ప్రకారం ఆ నిష్పత్తిలో మరి పదహారు పద్నాలుగు శాతం రావాలి. అంటే ఒక తెలంగాణకి ఒక రాష్ట్రం సంబంధించి ఒక కోటి ఉద్యోగాలు రావాలి. అంటే మాయ మాటలు చెప్పి మోసం చేస్తూ ఈనాడు రాముని కూడా బజార్లో నిలబెట్టి, రాముని కూడా బజార్లో పెట్టి మేము రాముడి గుడి కట్టించినాం, మీకు అక్షంతలు పంపిస్తున్నాం, మాకు ఓట్లు ఏంటంటే అది దిగజారుతనమా కాదా? మనం అందరం భక్తులం కాదా? మనం అందరం హిందువులం కాదా? హిందువులైనా అన్ని కులాల వాళ్ళు ఆనాటి మహనీయులు మహాత్మా గాంధీ మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ నుంచి అందరం కూడా సమసమాజ స్థాపన వల్ల అందరం కలిసిమెలిసి ఉండాలి. లౌకిక రాష్ట్ర రా దేశం. ఈనాడు కులాల పేరు మీద ఇలా విడగొట్టే కార్యక్రమం చేసి మరి ఇటువంటి తప్పుడు వ్యవహారాలు చేస్తూ ఇలా ఓట్లు అడుగుతున్న పరిస్థితికి వచ్చిందంటే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా ఈ రోజున వాళ్ళకు మనం ఓట్లు వేయాల్సిన అడిగే వాళ్ళ ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. అంటే అభివృద్ధి పరంగా చూసినా సంక్షేమ పరంగా చూసినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాటి ఈనాటి వరకు అరే పరిశ్రమల్ని వేలు కాదు లక్షల కోట్ల పరిశ్రమల్ని దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా అప్పచెప్తున్నాడు, ఇంక్లూడింగ్ విశాఖ ఉక్కు సంబంధించి కూడా అది లక్ష కోట్ల ఆస్తి ఒక భూమి విలువనే. అటువంటిది అంటే ఇష్టారాజ్యంగా పబ్లిక్ సంస్థలు కూడా అప్పచెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అరవై సంవత్సరాల నుంచి అలా నెహ్రూ నుంచి ఈనాటి వరకు పబ్లిక్ సెక్టార్లో లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చినాయి. వాటిని మూసేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళకి అడిగే హక్కు లేదు. ఇక కేసీఆర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు. ఏ డెబ్బై వేల కోట్లు ఉంటే అరవై ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తే అరవై సంవత్సరాలు డెబ్బై వేల కోట్ల అప్పు ఉంటే ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి అరవై వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తాం. అయినా చెప్పిన ఆ మాటలు హామీ నిలబెట్టుకోలే. ఒక నియంతగా పరిపాలన చేసి, కుటుంబ పరిపాలన చేసి ఇలా చూస్తా ఉన్నాం కదా. ఇలా కవిత జైల్లో ఉందంటే ఉత్తగానే పోయిందా? ఇక చాలామంది ఉన్నారు కుటుంబంలో. అంటే దోపిడీ, రాష్ట్రాన్ని దోచుకున్నారు, దోచిపెట్టారు.